తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్దారులకు ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ ఎప్పుడు అకౌంట్లలో జమ కానుంది? మరి రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే పెంచుతానన్నటువంటి అమౌంట్ను పెంచి అకౌంట్లలో జమ చేస్తుందా, లేక గతంలో ఇచ్చినటువంటి పెన్షన్లనే అకౌంట్లలో జమ చేస్తుందా? మరి కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి వెళ్ళి మంజూరు చేయనుంది అనేటువంటి విషయాల గురించి అయితే ఒక్కసారి మనం ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క విషయం అయితే మన ఛానల్లో మొదటగా రావడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడైతే మనము ఒకసారి తెలంగాణలో పెన్షన్లు తీసుకునేటువంటి వాళ్ళకైతే గతంలో రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ను మేము అధికారంలోకి వస్తే రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు, నాలుగు వేల పెన్షన్ను ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ మాట ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా మరి వాళ్ళైతే అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పటికీ పదహారు నెలలు గడిచినా కూడా మరి ఈ యొక్క పెంచుతానన్నటువంటి పెన్షన్లకు సంబంధించినటువంటి ఎటువంటి ప్రస్తావన కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయడం లేదు. అదేవిధంగా కనీసము ఇప్పుడు నడుస్తున్నటువంటి పెన్షన్ అయినా సరే మాకు ఇవ్వండి మహాప్రభు అంటూ కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. అయినా కూడా కొత్త పెన్షన్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు. కొత్త పెన్షన్లు అంటే ఒక ఇంట్లో భార్య భర్తలు ఉంటే ఒకవేళ భర్తకు పెన్షన్ వచ్చి భర్త మరణిస్తే భార్యకైతే ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకైతే పెన్షన్లను మంజూరు చేయలేదు. మరి ఇప్పటికీ కూడా ఏదైతే రెగ్యులర్గా వచ్చేటువంటి పెన్షన్లు తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కరెక్ట్ ఇన్ టైంకి అయితే అకౌంట్లో జమ చేయడం లేదు. పాపం చాలామంది వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ, డయాబెటీస్ పేషెంట్లు కానీ, ఎయిడ్స్ ఎయిడ్స్ బాధితులు కానీ చాలామంది ఈ యొక్క పెన్షన్ల మీదనే ఆధారపడి బతికేటువంటి వాళ్ళు తెలంగాణలో చాలామంది ఉన్నారు. ముసలోళ్ళు అయితే పెన్షన్ పడితే వెంటనే వెళ్ళి వాళ్ళకు కావాల్సినటువంటి మందులు కానీ లేకుంటే కూరగాయలు కానీ కొనుక్కొని తినేటువంటి పరిస్థితి, వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే ప్రస్తుతం అయితే వాళ్ళకు టైం టు టైం అయితే పెన్షన్ పడక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. మరి గత నెలకు సంబంధించినటువంటి పెన్షన్ ఈ నెల, ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ నెక్స్ట్ నెల వేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ ఎప్పుడు వేస్తుంది అని చెప్పేసి పెన్షన్దారులు అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులకు అయితే ఏ టైంకు మీరు జీతాలు ఇస్తున్నారో వీళ్ళకు కూడా తప్పకుండా అకౌంట్లలో అయితే పెన్షన్ జమ చేయాలని చెప్పేసి తెలంగాణలో పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అదేవిధంగా కొత్త పెన్ కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళైతే కనీసం ఇప్పుడు ఇస్తున్నటువంటి అయితే రెండు వేలు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఉందో కనీసం అవైనా ఇవ్వండి, మాకు ఎంతో కొంత అవసరాలు తీర్చుకునేటట్టుగా నన్న అవుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే దానికి సంబంధించినటువంటి ఎటువంటి స్పష్టతను అయితే ఇవ్వడం లేదు. కాబట్టి ఈ యొక్క మార్చి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ కొంతమందికి జమ అయింది, కొంతమంది జమ కాలేదు. మరి ఈ యొక్క ఏప్రిల్లోనైనా కనీసము ఆ నెలకు ఆ నెలకు సంబంధించింది మరి ఈ నెలలోనైనా కూడా జమ అవుతుందా కాదా అని పాపం పెన్షన్దారులు అయితే ఆందోళన చెందుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే తప్పకుండా వారందరికీ ఆ పెన్షన్ అయితే క్రమ తప్పకుండా వేస్తుందని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. సో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి.